అందరికీ నమస్కారం. ఇప్పుడంతా ఆందోళనలో ఉన్న ప్రశ్న, అక్టోబర్ 1న ఏపీ పెన్షన్లు వస్తాయా లేక ఆగిపోతాయా? సచివాలయ ఉద్యోగులు నిరసనల వల్ల లబ్ధిదారులు ఏ పరిస్థితులని ఎదుర్కోవాల్సి వస్తోందో, ప్రభుత్వం ఏం చేస్తోందో ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో నేను ఈ ఛానల్లో వచ్చేసి గవర్నమెంట్ స్కీమ్స్ మొత్తము మీకు A to Z అన్ని యూజ్ఫుల్ విషయాలే చెప్తానన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇప్పుడైతే పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఏపీ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇప్పటికే కొద్ది రోజులుగా నిరసనలు చేస్తున్నారు. వారి డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ప్రధానంగా జీతాలు, ప్రమోషన్లు, ఇతర సౌకర్యాలు, ఉద్యోగ భద్రత, క్రమబద్ధీకరణ వంటి అంశాలపై వారు సంతృప్తి చెందడం లేదు. ఈ కారణంగా వారు స్పష్టంగా హెచ్చరించారు, ప్రభుత్వం స్పందించకపోతే అక్టోబర్ 1న పెన్షన్ల పంపిణీ ఆటంకం కలుగుతుందని. ఇప్పుడు పెన్షన్ల విషయం ఎందుకు అంత హాట్ టాపిక్గా అయ్యిందంటే, ప్రతి నెల 65 లక్షలకు పైగా లబ్ధిదారులు పెన్షన్లపై ఆధారపడుతున్నారు. ఇందులో వృద్ధులు, వికలాంగులు, విధవలు, బొడ్డు కార్మికులు, రైతులు, పేద కుటుంబాలు ఉంటారు. ఒకరోజు కూడా పెన్షన్ ఆలస్యమైతే కుటుంబ ఖర్చులు ఇబ్బందులు పడతాయి. మందులు, వైద్య ఖర్చులు నిలిచిపోతాయి. చాలామంది బతకడానికి కష్టాలు పడతారు. అందుకే ఈ నిరసనల వల్ల ప్రభావం నేరుగా ప్రజల జీవితాలపై పడుతుంది. సచివాలయ ఉద్యోగ సంఘాలు స్పష్టంగా చెప్పాయి, ప్రభుత్వం సెప్టెంబర్లోనే పరిష్కారం చూపకపోతే అక్టోబర్ 1 నుంచి పెన్షన్ల పంపిణీ చెయ్యము అని. అంటే పెన్షన్లు నిలిచిపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన మొదలవుతుంది. లబ్ధిదారులు అసంతృప్తిగా మారుతారు. ఇది కేవలం పెన్షన్ సమస్య మాత్రమే కాదు, ప్రభుత్వంపై ప్రజల విశ్వాసం తగ్గిపోతుందన్న భయం కూడా ఉంది. ఇక ప్రభుత్వం ఏం చెబుతోంది చూసుకున్నట్లయితే, అధికారికంగా ఇంకా క్లియర్ అనౌన్స్మెంట్ రాలేదు. కానీ లోపల చర్చలు జరుగుతూనే ఉన్నాయి సమాచారం వస్తోంది. ప్రభుత్వం చివరి నిమిషంలో ఉద్యోగులతో చర్చలు జరిపి పరిష్కారం చూపే అవకాశం ఉంది. ఎందుకంటే 65 లక్షల మంది ప్రజలకు పెన్షన్లు ఇవ్వకపోవడం అంటే ప్రభుత్వం పెద్ద ఇమేజ్ సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వం పాజిటివ్ దిశగా ముందడుగు వేయాల్సిందే. మరి మీ అభిప్రాయం ఏమిటి? సచివాలయ ఉద్యోగుల నిరసనలు సరైనవేనా లేదా పెన్షన్లు ఆపడం తప్ప? కింద కామెంట్స్ బాక్స్లో చెప్పండి. సో ఫ్రెండ్స్, పరిస్థితి ఏదే ఇది. కంపల్సరీగా ప్రభుత్వం అనుకూలంగా మనకు స్పందిస్తుందనే ఆశించాలి. సో పెన్షన్లు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి లబ్ధిదారులు కంపల్సరీగా పాజిటివ్గానే రెస్పాండ్ అవుతుంది.